మీరే చూపించాలి మాకు.
పదండి.
చాలా సంతోషంగా ఉంది రావటం.
నిజంగా అండి, నాకు సంతోషంగా ఉంది మీరు రావడం, మనం ఇలా చేయడం.
<laughs> అవును, అంటే అమ్మవారి గురించి అనుకోవడము, ఆ క్షణానికి అక్కడ రావటము, ఇదంతా కూడా దేవుడి యొక్క ఇది అనుకుంటా.
నిజంగా ఆమె అనుగ్రహం అండి మీకు ఉంది, అందుకనే మీరు అమ్మవారి దగ్గరికి ఇంత త్వరగా రాగలిగారు.
<laughs>
రండి. జై వారాహి.
జై వారాహి.
వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా మళ్ళీ మీకు మీ మనోవాంఛలన్నీ నెరవేరి అమ్మవారి అనుగ్రహంతో మీరు పునర్దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
thanks అండి. తప్పకుండా అండి, అది మా భాగ్యం కూడా. మేము ఏ రోజైతే అనుకున్నానో ఇలా ఈ ఎల్లమ్మ జాతకం అనే ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు థర్డ్ ఎపిసోడ్ ఏ టెంపుల్ దగ్గర చేయాలి అని అనుకున్నాము. అనుకున్నప్పుడు ఇంట్లో పూజ గదిలో వారాహి అమ్మవారు ఉన్నారు. అలా చూసి ఇలా చూడగానే మీ సోషల్ మీడియా మీ రీల్ ఎమ్మటే కనిపిసరికి అరే ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ వచ్చిన భక్తుల కోరికలు కూడా బాగా నెరవేరుతున్నాయని విన్నాను. కాబట్టి ఇక్కడ చేస్తే నా వంతుగా నేను కూడా అమ్మవారి గురించి కొంచెం అందరికీ తెలియజేసిన వాడిని అవుతాను అని ఒక ఆలోచనతో మా టీం అంతా ఇక్కడ తీసుకురావడం జరిగింది. నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ప్రజలందరూ కూడా మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి. మీరందరూ కూడా రండి. మీరు వచ్చేవాళ్ళు మాత్రాన కాకినాడలో దిగి అక్కడి నుంచి కొవ్వూరుకు రండి. మేము ఎలాగో వచ్చాము, ఎలా వచ్చామో మాకే తెలియదు, అలా అలా వచ్చేసాము. కాబట్టి మీరు అలా వస్తే బాగుంటుంది. సో అలాగే మా వెబ్ సిరీస్లో తను లక్ష్మీప్రసన్న గారు కూడా ఒక క్యారెక్టర్ కోసం మేము అడగగానే తప్పకుండా చేస్తానని అన్నారు. Thank you so much అండి. సో మీ ద్వారా, మా ద్వారా, మనందరి ద్వారా కూడా ఈ వెబ్ సిరీస్ బాగా హిట్ అవ్వాలి. సో మీ ఇంకా ఇంకా
ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో ఇది బాగా సూపర్ హిట్ అయిపోవాలని కోరుకుంటున్నాను.
Thank you అండి.
ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో అది జరుగుతుంది.
అదేనండి, జై వారాహి మాత.
జై వారాహి మాత.
సో ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మన వ్యూస్కి?
వారాహి పీఠంలో ఉన్నాము. నిజంగా ఇప్పుడు వారాహి అమ్మవారు ఇక్కడ కేవలం లోక కళ్యాణం కోసం మాత్రం వెలిసారండి. ఎందుకంటే ఇంత వేలాది మంది భక్తులు వస్తున్నారు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ వేలాది మందికి మనము నిత్యము అన్నప్రసాదం చేస్తున్నాము అంటే కేవలం ఇది వారాహి అమ్మవారు మా వెనక ఉండి నడిపిస్తున్నారనమాట. అమ్మవారి శక్తి లేకుండా ఇదంతా జరగదు. అలాగే ప్రజలందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా వాళ్ళ మనోవాంఛలు నెరవేరుతున్నాయి, అలాగే వాళ్ళ కష్టాలు తీరుతున్నాయి. నిజంగా ఒక్కొక్కరు వచ్చి అమ్మవారి కోసం చెప్తా ఉంటే శీఘ్రంగా నెరవేరుస్తున్నారని అమ్మవారు. మళ్ళీ ఎక్కువ సమయం కూడా తీసుకోవట్లే, చాలా శీఘ్రంగా వాళ్ళ కష్టాలు తీరుతున్నాయని, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని ఇలా చెప్తా ఉంటే నిజంగా జీవితానికి అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి.
అవునండి, అవును,
వేలాది మందికి అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. అలాగే వారాహి అమ్మవారు ఎవరంటే కాశీ క్షేత్ర పాలకురాలు, ఆమె వారణాసి క్షేత్ర పాలకురాలు. మార్నింగ్ సమయంలో కాలభైరవుడు వారణాసి క్షేత్రాన్ని పరిపాలిస్తే మన వారాహి అమ్మవారు రాత్రి సమయంలో వారణాసి క్షేత్రాన్ని పరిపాలిస్తారు. అమ్మవారి అనుగ్రహం లేకుండా చీమ కూడా లోపలికి వెళ్ళదనమాట కాశీ క్షేత్రానికి. అలాంటి అమ్మవారు మనందరి కోసం నిజంగా కాకినాడలో వెలవడం అనేది మనందరం, మన ప్రజలందరూ చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఎంతమంది కష్టాలు తీరుస్తుందో అండి ఆ చల్లని తల్లి. నాకు నిజంగా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. ఆమె నా ద్వారా రావడము అంటే మాత్రం నాది ఇది ఈ జన్మ పుణ్యం అయితే కాదు, కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యఫలం. ఈ మధ్య కాలంలో అమ్మవారు ప్రబలం అవుతున్నారు, వేలాది మందికి కలలో కనిపిస్తున్నామని చెప్తున్నారు. అలాగే అమ్మవారితో పాటు నేను కనిపిస్తున్నానని చాలామంది నా ఇన్స్టా పేజ్లో మెసేజ్లు పెట్టడము, కామెంట్స్ చేయడము, అలాగే నాకు కాల్స్ చేసి చెప్పడం, లేదా 1 అవర్ ఇక్కడ వెయిట్ చేసి మరీ నాకు చెప్తూ ఉంటారండి. ఇదంతా జరుగుతుందంటే మాత్రం ఈ కలియుగంలో అమ్మవారు అందరికీ క్షేమంగా చూడాలని, వాళ్ళ కష్టాలు నెరవేరాలని వెలిసారండి. ఇది మాత్రం సత్యం, సత్యం, సత్యం.
అవునండి. మేము కూడా గట్టిగా నమ్మాము, అనుకున్న వెంటనే ఇక్కడ రావడం జరిగింది. అది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. సో ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులకి వాళ్ళ యొక్క కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అన్న నమ్మకం మాకు కూడా ఉందండి. ఇక్కడ ఎవరైతే వచ్చారో, అలాగే ఇక్కడ వచ్చిన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా వెబ్ సిరీస్ చూడండి. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క వెబ్ సిరీస్ లింక్ ఇస్తాను, డెఫినెట్గా ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. YDTV trending YouTube ఛానల్లో ఉంటుంది ఈ ఎల్లమ్మ జాతకం. Thank you so much.
జై జై.
జై వారాహి మాత, జై వారాహి మాత.
ఇక్కడ వారికి స్పెషల్ ఏంటి అంటే ప్రతి పంచమికి కూడా పంచామృత అభిషేకం జరుగుతుందండి. మన అమ్మవారి మూల విరాట్కి పంచామృత అభిషేకం స్పెషల్. ఆ పంచామృత అభిషేకంలో ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్ళ అందరికీ కూడా దుఃఖమయం అనమాట, దుఃఖాలన్నీ పోతున్నాయి. అలాగే చాలా మందికి సంతానం లేని వాళ్ళకి మనం స్పెషల్గా వారాహి అమ్మవారికి పంచమి చేసిన రోజు కప్పిన చీర ఇస్తామండి. దానికి రూల్ ఏంటి అంటే ఇక్కడికి వచ్చి ఒక 5 పంచమీలు అమ్మవారి సేవ చేసుకుంటే గనక ఆ శారీని మనం ఇస్తాము. ఆ శారీని కట్టుకున్న వాళ్ళకి చాలా మందికి సంతానం కలుగుతుంది. కలుగుతుందని కూడా నేను చెప్పను, ఎందుకంటే కలుగుతుంది, మాకు వాళ్ళే వచ్చి మళ్ళీ చెప్తున్నారు. అంత పవర్ఫుల్ అనమాట అమ్మవారి పంచామృత అభిషేకం. ప్రతి పంచమికి చేయబడుతుందండి. నెలలో వచ్చే 2 పంచమీలు కూడా చేయబడుతుంది. పంచమి రోజు ఏం తెచ్చుకోవాలని అడుగుతున్నారు చాలా మంది. పంచమి రోజు మీరు ఏమీ అవసరం లేదండి, పంచామృతాలు తెచ్చుకుంటే సరిపోతుంది. ఎవ్రీ పంచమి మార్నింగ్ 8కి స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ సమయం అనేది ఒక్కొక్కసారి అడ్జస్ట్ చేస్తాము పంచమి తిథిని బట్టి. ఇలా సమయాన్ని నేను ఎప్పటికప్పుడు మన ఇన్స్టా పేజ్లో నేను అప్డేట్స్ పెడుతూ ఉంటాను వారాహి అమ్మవారికి సంబంధించి. లక్ష్మీ ప్రసన్న వారాహి పీఠం అనే మన ఇన్స్టా పేజ్ ఫాలో అయితే మీరు ఎవ్రీడే అప్డేట్ అందులో చూడొచ్చు అనమాట. ఓకే, జై వారాహి మాత, శ్రీమాత్రే నమః. అలాగే ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమము హైలైట్ అనమాట. ఎవ్రీడే అన్నప్రసాదం అనేది జరుగుతుంది ప్రస్తుతానికి అమ్మవారి అనుగ్రహంతో. నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది ఆమె మమ్మల్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తుందో చూడాలి. ఇప్పటి వరకు అయితే ఆపనివ్వట్లేదు. మేము ఎప్పుడైనా కొంచెం శ్రమపడి ఇలా కొంచెం పోన్లీ వేరే ఈ రోజు మానేద్దాము, రెస్ట్ తీసుకుందాం అనేటప్పటికి మళ్ళీ ఏదో ఒక కారణం చేత అమ్మవారు మమ్మల్ని మా చేత పెట్టిస్తూ ఉంటారు. ఎవరో ఒక బర్త్డే కానీ లేదా పెళ్లి రోజు కానీ అనేసి మేడం అనేసి నైట్ 12 గంటలకు కూడా ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా అమ్మవారు జీవితంలో మా లైఫ్లో చాలా మిరాకిల్స్ చేసి నిజంగా ముందుకు నడిపిస్తున్నారు మమ్మల్ని. ఈవిడ ఏంటి అంటే లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు యాక్చువల్గా. కానీ ఇప్పుడు మాకు సైన్యాధ్యక్షురాలు, మా వెనకుండి నడిపిస్తుందండి. కేవలం అమ్మ మమ్మల్ని నడిపిస్తున్నారు, వారాహి అమ్మ, మాది కాదు ఇదంతా కూడా. ఆమె ఇవన్నీ చేయిస్తున్నారు మాకు ముందుండి. ఇలాగే మాకు ఇంకా ఇన్ ఫ్యూచర్లో కూడా సేవా కార్యక్రమాలు అయితే చాలా చెయ్యాలి అనుకుంటున్నాం మేము. మీ అందరి ఆశీస్సులు అలాగే అమ్మవారి అనుగ్రహంతో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండి ప్రతి ఒక్కరికి కష్టాలు తీరి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి లోక కళ్యాణం కోసం అని అయితే మేము అనుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.
జై మాత్రే నమః.